సార్వత్రిక ఎన్నికల ఐదో విడత పోలింగ్ కాసేపటి క్రితం ప్రారంభమైంది. 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 49 నియోజకవర్గాల్లో జరుగుతున్న ఓటింగ్కు కేంద్ర ఎన్నికల సంఘం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఈ విడతలో రాహుల్ గాంధీ, రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, స్మృతి ఇరానీ, రోహిణి ఆచార్య, చిరాగ్ పాస్వాన్, ప్రముఖ న్యాయవాది ఉజ్వల్ నికమ్, మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా తదితర ప్రముఖులు తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు.
లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఐదో విడత పోలింగ్ 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 49 నియోజకవర్గాల్లో మొదలైంది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఓటింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగనుంది. ఈ విడతలో ఉత్తరప్రదేశ్లోని 14 స్థానాలు, మహారాష్ట్ర 13, పశ్చిమ బెంగాల్ 7, బీహార్, ఒడిశాలో 5 చొప్పున, జార్ఖండ్ 3, జమ్మూ కశ్మీర్, లద్దాఖ్లో ఒక్కో నియోజకవర్గంలో ఓటింగ్ జరుగుతోంది. ఈ విడతలో మొత్తం 8.95 కోట్ల మంది ఓటర్లు ఉండగా వారిలో 4.26 కోట్ల మంది మహిళలు ఉన్నారు. 5,409 మంది థర్డ్ జెండర్ ఓటర్లు ఉన్నట్లు ఈసీ తెలిపింది. వారి కోసం 94,732 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. మొత్తం 695 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఈ విడతలో పలువురు కేంద్ర మంత్రులు, ప్రతిపక్ష పార్టీలకు చెందిన ప్రముఖ నేతలు బరిలో ఉన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, స్మృతి ఇరానీ, పీయూష్ గోయల్తో పాటు రాజీవ్ ప్రతాప్ రూఢి, ఎల్జేపీ అధినేత చిరాగ్ పాసవాన్ సహా పలువురు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. యూపీలో కాంగ్రెస్కు కంచుకోటగా భావించే రాయ్బరేలీ నుంచి రాహుల్ తొలిసారి పోటీ చేస్తున్నారు. 2004 నుంచి 2024 వరకు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన సోనియా గాంధీ ఈసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఇప్పుడు ఆ స్థానంలో రాహుల్ పోటీ చేస్తున్నారు. రాయ్బరేలీలో భాజపా తరపున దినేష్ సింగ్ బరిలో నిలిచారు. భాజపా సీనియర్ నేత, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ లక్నో నుంచి మూడోసారి పోటీ చేస్తున్నారు. ఆయనతో ఎస్పీకి చెందిన రవిదాస్ మెహరోత్రా తలపడుతున్నారు. కాంగ్రెస్ మరో కంచుకోట అమేఠీని 2019లో బద్దలు కొట్టిన కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ రెండోసారి అక్కడి నుంచి రంగంలో ఉన్నారు. గాంధీ కుటుంబానికి సన్నిహితుడైన కిషోరీలాల్ శర్మ కాంగ్రెస్ తరపున అమేఠీలో పోటీ చేస్తున్నారు. ఆర్జేడీ అధినేత, బీహార్ మాజీ సీఎం లాలూ కుమార్తె రోహిణి ఆచార్య సారణ్లో అదృష్టం పరీక్షించుకుంటున్నారు. 2014, 2019 ఎన్నికల్లో భాజపా తరపున ఇక్కడి నుంచి గెలుపొందడంతో పాటు మూడోసారి పోటీ చేస్తున్న రాజీవ్ ప్రతాప్ రూఢితో ఆమె తలపడుతున్నారు. లోక్ జనశక్తి పార్టీ అధ్యక్షుడు చిరాగ్ పాసవాన్ హాజీపూర్ నుంచి బరిలో ఉన్నారు. ఆర్జేడీకి చెందిన చంద్రరాం ఆయనను ఢీకొంటున్నారు. భాజపాకు కంచుకోట ఉత్తర ముంబైలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ తరపున భూషణ్ పాటిల్ రంగంలో ఉన్నారు. ముంబై నార్త్ సెంట్రల్లో కమలం పార్టీ తరపున ప్రముఖ న్యాయవాది ఉజ్వల్ నికమ్ తొలిసారి ఎన్నికల బరిలో నిలిచారు. హస్తం పార్టీకి చెందిన వర్షా గైక్వాడ్ ఆయనతో తలపడుతున్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా జమ్మూ కశ్మీర్లోని బారాముల్లా నుంచి పోటీ చేస్తున్నారు.